అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై ఒకటో వార్డు కార్పొరేటర్ శ్రీమతి పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు జన్మదిన వేడుకలు వారి స్వగృహంలో అత్యంత ఘనంగా జరిగాయి. కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు జన్మదినం పురస్కరించుకుని గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కి దూరంగా ఉన్న అనకాపల్లి జోనల్ పరిధిలోని ఎనభై ఒకటో వార్డు స్వచ్ఛభారత్ ఐదవ ర్యాంక్ వచ్చేలా కృషి చేసిన ఎనభై ఒకటో వార్డు సేవా తత్పరులైన సచివాలయ శానిటరీ స్టాఫ్ మరియు వాలంటీర్ల సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్, వైసీపీ పట్టణ శాఖ అధ్యక్షుడు మందపాటి జానకిరామరాజు, వైసీపీ నాయకులు బొడ్డేడ శివ, ప్రముఖ వ్యాపారవేత్త కాండ్రేగుల శ్రీరామ్, వైసీపీ నాయకులు జాజుల రమేష్, కెఎం నాయుడు తదితరులు పాల్గొన్నారు. ముందుగా ముఖ్య అతిథులు వైసీపీ కుటుంబ సభ్యుల సమక్షంలో పీలా లక్ష్మీ సౌజన్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ముందుగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా స్వచ్ఛ భారత్లో ఐదవ ర్యాంకు సాధించేలా కృషి చేసిన పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబుకి సాలువా కప్పి సత్కరించి అభినందించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎనభై ఒకటో వార్డు సచివాలయాల శానిటరీ స్టాఫ్ మరియు వాలంటీర్లను సాలువా కప్పి సత్కరించి వారిని అభినందించారు, బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నిరంతరం వార్డు అభివృద్ధికి కృషి చేస్తున్న పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా మేయర్తో కార్పొరేటర్ల సమావేశంలో అనకాపల్లి తరపున సమస్యలపై ఆమె మాట్లాడి నిధులు వచ్చేలా కృషి చేశారన్నారు. అలాగే తొంభై ఒకటి వార్డుల్లో ఐదో ర్యాంకు సాధించటమంటే మామూలు విషయం కాదని పీలా లక్ష్మీ సౌజన్య నిరంతరం వార్డు గురించి, వార్డులో సమస్యల గురించి ఆలోచించారు కనుకే ఈరోజు అనకాపల్లిని అలాగే ఎనభై ఒకటో వార్డుని గర్వించేలా చేశారన్నారు. అలాగే కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు, పీలా శ్యామ్ మాట్లాడుతూ తమకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ జన్మదిన వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథులుగా ధన్యవాదాలు తెలిపారు. అలాగే ముఖ్యంగా జీవీఎంసీ ఎనభై ఒకటో వార్డు అభివృద్ధికి కృషి చేసి స్వచ్ఛ భారత్లో ఐదవ స్థానానికి రావటానికి ఎంతో శ్రమించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు.
మీ సౌజన్య గారికి మనందరి తరపున మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ, ఏ విధంగానైతే ఈ ఎనభై ఒకటో వార్డు ప్రజలకి సేవ చేస్తున్నారో మరింతగా సేవ చేయాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ స్వచ్ఛ విశాఖ ఎకో విశాఖలో ఐదో ర్యాంక్ రావడానికి కృషి చేసినటువంటి మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం అన్నయ్య చెప్పినట్టు మేము నియోజకవర్గ స్థాయిలో మొత్తం అందరమే మా మన అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరమీ కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ విధంగానైతే పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చేయడం జరుగుతుందో, దానికి ఈ వాలంటరీ వ్యవస్థని సైన్యంగా ఏర్పాటు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసే మంచి పనుల్ని మీ అందరి వాలంటీర్లందరితో చేయిస్తూ ప్రతి కుటుంబానికి పథకాలు అందేలాగా మీ అందరినీ ఎన్నుకొని ఏ విధంగానైతే నడిపిస్తున్నారో దానికి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ చేస్తున్న సహకారానికి, అదేవిధంగా మీ మీ పరిధిలో ఉన్న యాభై కుటుంబాలకి మీరు చేస్తున్న సేవని మేమందరమీ ప్రశంసిస్తూ మీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలని నిర్ణయించుకొని ఈరోజు మీకు చిరు సత్కారం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం
అది కూడా ఎనభై ఒకటో వార్డుకి మరి స్టేట్ మన మన కొత్తగా ఏర్పడిన జీవీఎంసీ మంది అనకాపల్లి నుంచి కొత్తగా రిప్రజెంటేషన్ దాదాపు పద్నాలుగేళ్ళ తర్వాత మున్సిపాలిటీకి ప్రాతినిధ్యం వహించిన సమయంలో ఇక్కడ మహిళలు వెళ్ళడం, అది కూడా ఏ రోజు కూడా ఇంట్లోంచి పైకి రాని మహిళలు ఈ ప్రాతినిధ్యం వహిస్తే ఎలా ఉంటుందని ప్రజల సందేశాన్ని పటాపంచలు చేస్తూ మరి అనకాపల్లిలో ఉన్న ఐదు కార్పొరేటర్లు కూడా వాళ్ళ తాలూకా వాణిని వినిపిస్తూ పార్టీలు ఏదైనప్పుడు కూడా అనకాపల్లి జోన్ తాలూకా వాణిని అక్కడ వినిపిస్తూ ఆ నిధులు రాబట్టడంలో ముందున్నారు. దానిలో అగ్రగణ్యంగా మరి పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు గారు, ఎందుకంటే ఆ కార్యక్రమాలకి మేము వెళ్ళినప్పుడు ఆ ప్రేక్షకుల గ్యాలరీలోని, ఎందుకంటే మనం అనకాపల్లిలో ఎంత పెద్ద నాయకులు అయినప్పుడు కూడా అక్కడ గెలిచి ప్రార్థించి వహిస్తున్న వాళ్ళే ఆ కార్పొరేటర్ సీట్లో కూర్చుంటున్నప్పుడు ఆ వార్డుకి ఏమైనా చేయాలి, ఆ వార్డు ప్రజలకి మనం గెలిపించిన నాయకులకి ఏమైనా చేయాలని ప్రిపేర్ అయ్యి రావడమే కాక ఆ మేయర్ గారు మైక్ ఇచ్చే వరకు కూడా సౌజన్య గారు ఊరుకోరు. అక్కడి నుంచి మేడం మాకు కావాలి అని చెప్పడం కాకుండా మీరు విశాఖపట్నం వల్లే కాదు మా అనకాపల్లి వైపు కూడా మీరు చూ చూస్తుండాలి, మాకు వెనకబడిన ప్రాంతం, మాకు నిధులు కావాలని ఆవిడ కృషి చేశారు. కాబట్టి ఆవిడ తాలూకా కృషి వల్లే ఇవాళ అనకాపల్లి జోన్లో ఐదో ర్యాంక్ అంటే చిన్న ర్యాంక్ ఏం కాదు, తొంభై ఎనిమిది వార్డులు ఉన్నాయంటే అందులో ఐదో ర్యాంక్ వచ్చిందంటే దానికి సౌజన్య గారు అక్కడ వినిపించే వాణితో పాటుగా ఇక్కడ వాలంటీర్లు కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, మరి ఆర్పీలు కానివ్వండి, మరి ముఖ్యంగా ఆవిడ నడిపించే రాంబాబు తమ్ముడు శ్యామల కృషి కానివ్వండి, ఎనభై ఒకటో వార్డు వైసీపీ క్యాడర్ కానివ్వండి, అందరి తాలూకు కృషిని కూడా మనం మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన మనకు ఛాలెంజ్ ఏమిటంటే గత ఎన్నికల్లో ఏ రకంగా అయితే మనం కష్టపడి మీ అందరి సహకారంతో మరి భిన్నమైన ఇక్కడ రాజకీయ పరిస్థితుల్లో రాంబాబు గారు మీ అందరూ కూడా ఈ ప్రాంత వేదిక నాయకులు కూడా వైసీపీ జెండా ఎగరవేశారు.
ఇప్పుడు కూడా ఒక మేము నలుగురు టీంలో ఉండేవాళ్ళం అనమాట. మా లైఫ్ టైం అంతా కూడా మా టీంలోకి సౌజన్య యాడ్ అయిన తర్వాత మా టీంకి ఇంకా కొద్ది ఫ్లేవర్ పెరిగింది. నలుగురు ఐదుగురు అయ్యాం. ఆ ఫ్లేవర్ పెరిగిన తర్వాత అంటే ఇంకా మేము కొద్దిగా ఎక్కువ, అంటే మేము నా మ్యారేజ్ అయిన కొత్తలోనే ప్రేమలయం సినిమా ఇవన్నీ రావడం అప్పుడు మాకు బాగా గుర్తు, మాకు బాగా గుర్తు నాకు బాగా. నేను ఫస్ట్ సౌజన్యాన్ని కూడా ఫస్ట్ తాజ్మహల్ సినిమాకి తీసుకెళ్ళాను. అంటే మన తాజ్మహల్ ఎలా కట్టలేం కదా, ఏదో షో వరకు కింద ఉంటుంది కదా అని చెప్పేసి అని తాజ్మహల్ సినిమాకి తీసుకెళ్ళాను నేను. మా తమ్ముడు నేను సౌజన్య ముగ్గురు ప్రేమలయం సినిమాకి వెళ్ళాం. అంటే అక్కడ ప్రేమకు చిహ్నం, ఇక్కడ కుటుంబానికి చిహ్నం. అంటే నాకు అందుకే రెండు మెమరీ అనమాట నాకు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం బయటికి వెళ్ళిపోయి ఏదో మనం ఏదో చేస్తున్నాం సాధించుకుని వస్తున్నాం అని అనుకుంటుంటాం. ఖచ్చితంగా దీని వెనకాతల మనకి విపరీతమైన సపోర్ట్ కావాలా. దా తమ్ముడు, నాయుడు తమ్ముడు, తను చైర్మన్ తమ్ముడు. కానీ పాపం అమ్మాయి ఆ నవ్వు అయితే నిజమే, కానీ వెనకాతల హెరాస్మెంట్ మాత్రం కొద్దిగా ఉంటుంది. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ గిరిగీసి ఈ గీతలో ఉండాలా, పెర్ఫెక్ట్గా ఉండాలా, కరెక్ట్గా ఉండాలా, ఈ కొద్దిగా హెరాస్మెంట్ ఎక్కువ చేస్తుంటాను నేను. నిజంగా చెప్తున్నాను, నేను నా హెరాస్మెంట్ని భరించింది ఇద్దరే ఇద్దరు నా జీవితంలో. ఒకటి మా తమ్ముడు శ్యాము, రెండు మా సౌజన్య లక్ష్మీ సౌజన్య. నిజంగా చెప్తున్నాను, తమ్ముడు కూడా నేను ఎప్పుడైనా సరే గబాలు గదిరీసినా ఏం మాట్లాడు, సరే అని ఏదో కోపమే గదిరీసాడులే అని. కానీ సౌజన్య మాత్రం కొద్దిగా తిరగబడుతుంది నిమిషం, తిరగబడి తర్వాత సర్దుకుంటుంది. వా అవునా కదా, ముందు మాత్రం తిరగబడితే ఎందుకు తిడుతున్నాను అని చెప్పేసి అని. అది నిజం కదా, అవునా కదా, నిజం.
నేను ఎకో వైజాగ్లో వచ్చిన ర్యాంక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ ర్యాంక్ రావాలంటే ముఖ్యంగా కృషి చేసింది నేనైతే చాలా తక్కువ. నిజం చెప్పాలంటే నిరంతరం వార్డులో ఎక్కువగా తిరుగుతున్నది రాంబాబు గారు, శ్యామ్ గారు. మామూలుగా లక్ష్మీ సౌజన్య రాంబాబు అంటే సౌజన్య రాంబాబు అని అందరికీ తెలుసు, కానీ రాంబాబు అంటే రాంబాబు శ్యామ్. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఏమీ అనుకోకుండా ఒకరు అనుకున్నది ఇద్దరు అనుకున్నట్టు, ఇద్దరు అనుకున్నది ఒకరు అనుకున్నట్టు. వాళ్ళిద్దరూ లేకుండా ఏ ప్రోగ్రామ్ కూడా మా ఇంట్లో కానీ ఇప్పుడు బయట కూడా ఏం జరగదు. సో రాంబాబు అంటే రాంబాబు శ్యామ్ వాళ్ళిద్దరూ కలిపి చేసిన కృషి. రాంబాబు గారు నిరంతరం వార్డులోకి వెళ్ళి ఇదెందుకు చేయట్లేదు అదెందుకు చేయట్లేదు అని ఇంట్లో ఇప్పుడు చెప్పారు నాకు హెరాస్మెంట్ అని చెప్పి. యాక్చువల్గా రాంబాబు గారి నేచర్ అంటే ఏదైనా ఒకటి చెయ్యాలనుకుంటారు, అది మాకేం ఆర్డర్గా చెప్పరు ఇది చెయ్యాలని, మా చేత ఎలాగలాగ ఒప్పించేస్తారు. సో తను చేస్తుంది కూడా ముందు మంచి వరకు మనకు ఆలోచన రాలేదు, తనకు ఆలోచన వచ్చిందని చెప్పి మేము కూడా ఫాలోఅప్ అయిపోతాం. యాక్చువల్గా ఫ్యామిలీలో ఇంతగా నాకు ఇదవడానికి కారణం మా ఆడపడుచులు, మా మరిది కూడా నాకు సీనియర్స్ జూనియర్స్. సో శ్యామ్ నా క్లాస్మేట్, అలాగే మా ఒక ఆడపడుచు సీనియర్, ఒక ఆడపడుచు జూనియర్. సో నాకు మా అత్తగారి ఇంటికి వచ్చాక నాకు పెద్దగా ఏదో కొత్త ఇంట్లోకి వచ్చినట్టు అనిపించలేదు. సో ఎవరైతే మెయిన్ ఉన్నారో వా రాంబాబు తప్ప నాకు ఇంట్లో అందరూ తెలుసు. సో నాకు ఫ్యామిలీలో అలా ఇమిడిపోయిన వాళ్ళందరూ కూడా నాకు అలానే సపోర్ట్ చేశారు. ఈవెన్ ఎలక్షన్స్లో కూడా నన్ను అడిగారు, ఎలక్షన్స్లో నువ్వు ఉంచుంటే చేస్తావంటే నేను రెండే రెండు చెప్పాను, నువ్వు నా వెనకాతలు ఉంటావా లేదా, నేను ఉన్న ఉన్నంతసేపు ఏం చేసినా సపోర్ట్ చేస్తా, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉందా లేదా అడిగాను, నా వెనకాల తిరుగుతారులేని, ఫైనాన్షియల్ గురించి నువ్వు ఆలోచించొద్దు అని అన్నారు. అయితే నేను ఎక్కడ నేను ఎన్ని ఎక్కడ తిరిగినా అక్కడ మీరు నా వెనకాతలు మాత్రం ఉండాలని అన్నాను. సో ఆ మాట తీసుకునే నేను ఇందులోకి వచ్చాను. కానీ నేను నా వెనకాతలు కాదు కదా, తన వెనకాతలు నేను లేకుండానే వార్డులో వర్క్లని చాలా ఎక్కువగా ఇక్కడ శానిటరీ డిపార్ట్మెంట్ని కానీ, అలాగే వాలంటీర్స్ని కానీ, ఎక్కడికెక్కడ ఆర్పీలు కానీ అలర్ట్ చేస్తూ మాకు ఈ ర్యాంక్ రావడానికి, నేను గొప్ప కాదు, రాంబాబు గారి పేరు చెప్పడం అంటే మీ ఇలాంటి వీళ్ళ ఇంట్లో పేరు చెప్తున్నారు అని అనుకోవద్దు. కేవలం తన కృషి వల్ల, తన ఫోర్స్ చేసి శానిటరీ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ ఏమీ బ్రతకనివ్వలేదు, అలాగే వాలంటీర్స్ని కూడా. సో వాళ్ళందరి కృషి వల్ల ఇవాళ ర్యాంక్ వచ్చిందంటే నేను.